నమస్కారం ఎన్ఎస్పీస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు తుఫాను ప్రభావంపై జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మీడియా సమావేశం ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో కోనసీమ జిల్లాలో తుఫాన్ ప్రభావం సహాయ చర్యలకు అధికారులు సర్వసన్నద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశం జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రయాణాలను రద్దు చేసుకోవాలని కోరిన జిల్లా కలెక్టర్ జిల్లా కేంద్రం అమలాపురంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని హెచ్చరిక జారి కార్తీక మాసం స్నానాలకు సముద్రం వద్దకు వెళ్లరాదని కోనసీమ జిల్లాల్లో సముద్ర తీరంలోని ఆరు వేల పూరి గుడిసెలలోని ప్రజలను ఇరవై ఏడవ తేదీ సాయంత్రానికి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామన్న జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ క్లియర్గా టైం గైడ్ ఆ టైమ్ లైన్స్తో పాటు క్లియర్ ప్రొడిక్షన్స్తో మనకి కమ్యూనికేట్ చేయడం జరిగింది సో అందులో భాగంగా ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఇలా గుర్తున్నది హెవీ టు ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ఫాల్ సో ఇప్పుడు మనకి యాక్చువల్ రైట్ రైట్ను సైక్లోన్ ఈస్ యాక్చువల్లీ డిప్రెషన్ నుంచి సైక్లోన్ కింద కన్వర్ట్ అయ్యింది సో అది ఒక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ డౌన్ సౌత్ సో ఫ్రమ్ అండమాన్ నుంచి ఇట్స్ బీయింగ్ నార్త్ ఈస్ట్ వర్డ్స్ వస్తుంది సో యాజ్ పర్ ఐడి ప్రెడిక్షన్స్ ప్రకారం ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ ఫైవ్ లేట్ ఈవినింగ్ సో ఫైవ్ పిఎం టు సెవెన్ పిఎం ఎయిట్ పిఎం అది ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంది నియర్ బై అరౌండ్ కాకినాడ జోన్లో ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉందని ఐడి నుంచి ప్రొడిక్షన్స్ వచ్చాయి సో దట్ వెలాసిటీ ఆఫ్ విండ్స్ విల్ బీ అప్ టు ఎ ట్యూన్ ఆఫ్ అరౌండ్ హండ్రెడ్ టు వన్ ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్ అంత కిలోమీటర్స్ వెలాసిటీతో విండ్స్ బ్లో అయ్యే ఛాన్సెస్ ఉంది వచ్చింది సో దీనిలో భాగంగా ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కోనసీమ నుంచి ఆర్ అంబేకర్ కోనసీమ జిల్లా నుంచి టో టోటల్గా ఆల్ ఫీల్డ్ ఫంక్షన్స్ ని అలర్ట్ చేయడం జరిగింది జిల్లాకి ఒక తొంభై కిలోమీటర్ కోస్ట్ లైన్ ఉంది అందులో భాగంగా మనకి కోస్ట్ లైన్ నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్స్ చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి సో జిల్లాలో మొత్తం మీద ఒక ఐదు వందల ఇరవై హ్యాబిటేషన్స్ ఉంటే పోస్ట్ కానుకొని ఉన్న హ్యాబిటేషన్స్ మోస్ట్లీ ఫిషర్మన్ కమ్యూనిటీ అక్కడ ఉన్న కమ్యూనిటీస్లో అన్ని ఉన్న హ్యాబిటేషన్స్ తీసుకుంటే ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి ఈ హ్యాబిటేషన్స్ అన్నింటిలో కూడా అపార్ట్ ఫ్రమ్ దీస్ హ్యాబిటేషన్స్ ఈ హ్యాబిటేషన్స్ మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ డెప్లాయ్ చేసి అక్కడ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని డెప్లాయ్ చేయడం అక్కడ వా ఉన్న వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం ఆల్రెడీ ఫీల్డ్ అఫీషియల్స్ అందరు కాన్స్టెన్సీ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు తహసీల్దార్స్ కావచ్చు ఎంపీడీఓస్ కావచ్చు ఈవోఆర్టీస్ కావచ్చు ఆల్ ఫీల్డ్ ఫంక్షన్స్ అందరు ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ నిన్ననే ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకొని అందరికి కమ్యూనికేట్ చేశాము సో అందులో భాగంగా మనకి టోటల్ ఈ ఫైవ్ ట్వంటీ హ్యాబిటేషన్స్లో ఒక సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫోర్ రఫ్లీ మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేసాము అందులో మోస్ట్ ప్రాబ్లమ్ మెజారిటీ బి స్కూల్స్ అండ్ నియర్ బై ఉన్న కమ్యూనిటీ హాల్స్ కావచ్చు అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి మనకి ఎక్కడెక్కడైతే ట్యాచ్డ్ హౌసెస్ ఉన్నాయి మనకి ట్యాచర్డ్ హౌజెస్ మన జిల్లాలో రఫ్లీ అరౌండ్ ఒక సిక్స్ థౌజండ్ సెవెన్ థౌసండ్ ప్లస్ ఉంటాయి అని చెప్పేసి అంచనా ఉంది తను ఆల్రెడీ క్లియర్గా విలేజ్ వైజ్ హ్యాబిటేషన్ వైజ్ ఎన్యుమరేట్ చేస్తున్నాం ఆ థ్యాచ్డ్ హౌజెస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బై టుమారో ఈవినింగ్ ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ కల్లా మనము రిలీఫ్ సెంటర్స్కి మొబిలైజ్ చేసి ఒక టూ టు త్రీ డేస్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ కూడా చూసుకుంటాం సో అందులో భాగంగా ఆల్రెడీ ఆల్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది సో అపార్ట్ ఫ్రమ్ దిస్ ఐ వాంట్ జస్ట్ మెన్షన్ సిన్సియర్ రిక్వెస్ట్ ఫ్రమ్ మై సైడ్ సో నెక్స్ట్ టూ త్రీ డేస్ ఎవరైతే మన జిల్లాలో ట్రావెలింగ్ ఎవరైతే అన్నెసరీగా ట్రావెల్ చేయకండి దయచేసి ఈ నెక్స్ట్ టూ డేస్ విండ్ వెలోసిటీస్ ఎక్కువ ఉంటాయి సో మాక్సిమం ట్రై టు అవాయిడ్ అన్నెసరీ ట్రావెల్స్ ఇఫ్ ద రీజన్ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఉంటేనే మీరు ట్రావెలింగ్ చేయాలి అన్నెసరీగా మీరు బయట తిరగకండి ఆ జిల్లా ప్రజలందరికీ కూడా నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను బికాస్ ఎవ్రీథింగ్ హాస్ బీన్ మనకి ఆ విండ్ వెలాసిటీ ఆఫ్ విండ్స్ వన్ హండ్రెడ్ టు వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉన్నప్పుడు దేర్ మైట్ ఏ ఛాన్సెస్ సో కొన్ని చెట్లు పడిపోవచ్చు కొన్ని ఎక్కడన్నా ఎలక్ట్రిక్ పోల్స్ కానీ కొన్ని వీక్ అవున్నవి అవి డీ రూట్ అవ్వచ్చు సో ఆ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను జిల్లా ప్రజలందరూ కూడా నెక్స్ట్ టూ టు త్రీ డేస్ బయట అవన్నీ కూడా ఏవైతే మీరు అన్నెసరీ ట్రావెల్ ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయండి అండ్ ట్రై టు స్టే ఇండోర్స్ సో నెక్స్ట్ టూ టు త్రీ డేస్ ఆ పిల్లలకు కూడా స్కూల్స్ కూడా హాలిడేస్ డిక్లేర్ చేయడం జరిగింది అండ్ అట్ ద సేమ్ టైం మనకి జిల్లాలో రఫ్లీ అరౌండ్ వన్ వీక్ వరకు ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉన్న ప్రెగ్నెంట్ విమెన్ తీసుకుంటే ఒక ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎయిట్ మెంబెర్స్ ఉన్నారు అందులో అర్బన్ ఏరియాస్లో రఫ్లీ అరౌండ్ ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబెర్స్ ఉన్నారు అరౌండ్ మిగతా టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా కొంచెం రూరల్ హ్యాపిటేషన్స్లో ఉన్నారు సో రూరల్ హ్యాబిటేషన్స్ లో ఉన్న వాళ్ళని ఆల్రెడీ రెఫరల్ హాస్పిటల్స్ కి మొబిలైజ్ చేయడం జరిగింది అండ్ మిగిలిన అర్బన్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు నియర్ బై ఉన్నారు కాబట్టి బై టుమారో ఈవినింగ్ ఆర్ డే ఆఫ్టర్ టుమారో దే విల్ బి ప్లానింగ్ టు మూవ్ సో ఫ్రమ్ దిస్ సైడ్ అరౌండ్ వీ హ నైన్టీ కిలోమీటర్స్ కోస్ట్ ఆ డిస్ట్రిక్ట్ సో ఈచ్ త్రీ కిలోమీటర్స్ కి ఒక వాచ్ ని